శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆదౌ దేవకిదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 ఇదానీం వయం సర్వే ద్వితీయస్కంధే సప్తమాధ్యాయే ప్రవిశామः. భగవంతుడి యొక్క లీలావతారాల వృత్తాంతాన్ని బ్రహ్మదేవుడు నారదుడు వారు చెప్తున్నారు. సర్వభూతస్థం ఏకం రూపం పరబ్రహ్మతత్వం. నిరాకార పరబ్రహ్మ ఆకారాలు పొందాడు. నిర్గుణ పరబ్రహ్మ సగుణం పొందాడు. నిర్గుణత్వం సగుణత్వం, నిరాకారం సాకారం. శ్రీ మహావిష్ణువు రసాతలంలో శయనించి ఉన్నప్పుడు హిరణ్యాక్షుడు రసాతలంలో ప్రవేశించాడు. ఆ జలాల్లో ప్రవేశించాడు. అక్కడ ఉన్న శ్రీ మహావిష్ణువుని చూశాడు. యుద్ధం చేయాలనుకున్నాడు. దుర్మార్గులకు కలహమే, దానికి కారణం అక్కర్లే. ఎందుకు వీడితో దెబ్బలాడాలి, ఎందుకు యుద్ధం చేయాలి, అక్కర్లేదు, చేయాలి. వెంటనే ఆయన ఏం చేశారు? వాడు అప్పటికే పృథ్వీ తత్వాన్ని, భూమండలాన్ని రసాతలంలో వేసేశాడు. స్వామి ఆ రసాతలంలోని పృథ్వీని ఉద్ధరించడానికి ఆయన జలంలో ఉండిపోయారు. వీడు వచ్చాడు, పృథ్వీని ఉద్ధరించడానికి ప్రయత్నిస్తుంటే ఆయన వాడు అడ్డుపడ్డాడు. వెంటనే ఆయన వరాహనారాయణ స్వామిగా, వరాహరూపిగా వాడిని చీల్చి సంహరించేశాడు. ఇది భగవంతుడి యొక్క లీలావతారాల్లో మొదటిది. తర్వాత రుచి అనే ప్రజాపతి ఉండేవాడు ఒకప్పుడు. ఆయన భార్య పేరు ఆకూతి. అంటే స్వయంభువ మనువుకు ముగ్గురు కూతుళ్ళు, ఆకూతి, సంహూతి, దేవహూతి. ఈ ఆకూతి అనే ఆవిడ ఆ మనువు యొక్క కుమార్తెను రుచి ప్రజాపతి వివాహం చేసుకున్నాడు. దేవహూతి అనేటువంటి కుమార్తెను, ఆయన కుమార్తెను కర్దమ ప్రజాపతి వివాహం చేసుకున్నాడు.
ఇంకా దక్ష ప్రజాపతి సంభూతిని వివాహం చేసుకున్నాడు. ఇక్కడ విశేషం ఏంటంటే శ్రీమన్నారాయణుడు ఈ రుచి ప్రజాపతి ఆకూతి దంపతులకు సుయజ్ఞుడు అనే పేరుతో ఆవిర్భవించాడు. సుయజ్ఞుడు ఆయన గొప్ప తపశ్శక్తి సంపన్నుడు. రుచి ప్రజాపతి ఆయన కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు సుయజ్ఞుడిగా ఆవిర్భవించాడు. ఆయన విశేషమైనటువంటి ముల్లోకాల యొక్క కష్టాలు నష్టాలు కూడా తొలగించేసి విశేషమైన అద్భుతమైన తత్వాన్ని ప్రకటించాడు. కర్దమ ప్రజాపతి, ఆయన భార్య పేరు దేవహూతి. ఆ దంపతులకు శ్రీ మహావిష్ణువు కపిల మహర్షి రూపంలో ఆవిర్భవించారు. ఈ కపిలుడు సాంఖ్యకారికాకర్త, వేదాంత తత్వాన్ని ఉపదేశించాడు మహానుభావుడు. తన తల్లి దేవహూతికి వేదాంతాన్ని ఉపదేశించాడు, ఆత్మజ్ఞానాన్ని ఉపదేశించాడు. ఆయన కూడా పరమాత్మ యొక్క రూపమే. ఇంకా మరొక రూపం ఏమిటి? తృతీయ రూపం అత్రేరపత్యం. కర్దమ ప్రజాపతికి 9 మంది కుమార్తెలు, ఒక కుమారుడు. ఆ కుమారుడు కపిల మహాముని తెలుసుకున్నాం కదా ఇప్పుడు. ఈ కర్దమ ప్రజాపతి యొక్క 9 మంది కుమార్తెల్లో అనసూయాదేవి, అరుంధతిదేవి ముఖ్యమైన వాళ్ళు. అరుంధతిదేవిని వశిష్ఠ మహర్షి వివాహం చేసుకున్నాడు. అనసూయాదేవిని అత్రి మహర్షి వివాహం చేసుకున్నాడు. వీళ్ళందరూ సప్తమహర్షుల్లో ఉన్నవారు. కశ్యపోత్రి భరద్వాజో విశ్వామిత్రోధ గౌతమ వశిష్ఠోజమదగ్నిశ్చ సప్తైతే ఋషయ స్మృతాః. ఈయన ప్రత్యేకంగా అత్రి మహాముని అనసూయాదేవి తపస్సుతో భగవంతుడిని మెప్పించారు. ఏం కావాలంటే మీ అనుగ్రహం కావాలి, మీరు మా కుమారుడిగా ఆవిర్భవించాలి అని అంటే అప్పుడు ఆయన అన్నారు, అత్రేరపత్యమభికాంక్షతాహ తుష్ట దత్తో మయాహమితి యద్భగవాన్ సదత్త యత్పాద పంకజ పరాగ పవిత్రదేహ యోగర్ధిమా పురుషభయీ యదు హైహయాజ్య మయా అహం దత్త అన్నట్టు ఆయన. మయా అహం దత్త, నేను నా చేత ఇవ్వబడ్డాను అంటే నన్ను నేను మీకు సమర్పిస్తున్నాను, మీ కుమారుడిగా ఆవిర్భవిస్తాను, అదే దత్త. అత్రేహ పుమాన్ అత్రేహ అపత్యం పుమాన్ ఆత్రేయ, అత్రి కుమారుడు కనుక ఆత్రేయ, తన చేతనే తను ఇవ్వబడ్డాడు కనుక దత్త. దత్త ఆత్రేయ దత్తాత్రేయ, శ్రీ గురు దత్తాత్రేయ స్వరూపం మరొక రూపం. ఈయన ప్రత్యేకంగా కార్తవీర్యార్జునుడికి, యదు మహారాజుకి అనేక ఉపదేశాలు చేశారు. దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె మూర్తి ఆవిడ పేరు. ఆయన భర్త పేరు, ఆవిడ భర్త పేరు ధర్ముడు. ఈ ధర్ముడు మూర్తి అనే దంపతులకు ఇద్దరు జన్మించారు, నరనారాయణులు. శ్రీ మహావిష్ణువుకి అంశులు నరనారాయణులు. వాళ్లే ద్వాపరయుగంలో వాసుదేవుడిగా అర్జునుడిగా ఆవిర్భవించారు. నరుడు అర్జునుడు, నారాయణుడు వాసుదేవుడు. ఈ విధంగా భగవంతుడి యొక్క లీలావతారాలు ప్రకటితమవుతున్నాయి. ఆ తర్వాత ఆయన విశేషమైనటువంటి తత్వాన్ని ప్రకటిస్తూ పృథు రూపంలో ఆవిర్భవించాడు. పృథు చక్రవర్తి రూపంలో ఆవిర్భవించి పృథ్వీనంతటినీ కూడా కాపాడాడు, సస్యశ్యామలంగా చేశాడు. ఆయన పూర్తిగా భూమండలాన్ని పరిపాలించాడు కనుక ఆయన పేరుతో పృథ్వీ అనే పేరు వచ్చింది భూమండలానికి. పృథు మహారాజు యొక్క విశేషమైన తత్వం అది కూడా ఆ పరమాత్మ యొక్క విశేషమైన రూపమే. ఇంకా ధ్రువుడు, స్వయంభూముని యొక్క కుమారులు ఇద్దరు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ఈ ఉత్తానపాదుడి కుమారుడే ధ్రువుడు. 5 ఏళ్ల వయసులోనే భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాడు. ఆ ధ్రువుడు కూడా పరమాత్మ యొక్క రూపమే. ఇంకా స్వయంభూ మను వంశంలో నాభి అనే ఒక రాజు ఉండేవాట. ఈ నాభి అనే రాజు భార్య సుదేవి. వీరిద్దరికీ ఈ దంపతులకు జన్మించిన కుమారుడు వృషభదేవుడు. ఈ వృషభదేవుడు కూడా విశేషమైన శ్రీ మహావిష్ణువు యొక్క రూపమే వృషభదేవుడు. ఆయన ఈ వృషభదేవుడు పరమహంస అవధూత. అవధూత అంటే ఏమిటి? అక్షరత్వాత్ వరేణ్యత్వాత్ ధూత సంసార బంధనాత్ తత్వమస్యాది లక్ష్యత్వాత్ అవధూత ఇతీరిత. అక్షరత్వాత్ ఆ అక్షరత్వాత్ శాశ్వతంగా ఉంటాడు. వా వరేణ్యత్వాత్ శ్రేష్ఠత్వం కలిగినవాడు. ధూత సంసార బంధనాత్ సంసార బంధాలను తొలగించగలవాడు. తా తత్వమస్యాది లక్ష్యాత్ తత్ త్వం అసి, తత్ త్వం అసి, ఆ పరతత్వమే నీవై ఉన్నావు అని సామవేదంలో ఉన్న మహావాక్యం. అది దీనికి తార్కాణం అవధూత. అటువంటి అవధూతయే వృషభదేవుడు. వృషభదేవుడు అవధూత అయ్యారు. దానికి ముందు ఇంకొక రూపం ఏంటంటే హయగ్రీవ స్వామి రూపం. హయగ్రీవ జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. సర్వ విద్యానాం ఆధారం. హయ అంటే గుర్రం, గుర్రం యొక్క ముఖం కలవాడు కనుక హయగ్రీవ. ఆయన తదనంతర అవతారం.
మత్స్యనారాయణమూర్తి మత్స్య రూపంలో ఆవిర్భవించి ప్రళయకాలంలో జీవులన్నింటినీ కూడా రక్షించాడు ఆయన వైవస్వత ముని యొక్క సహకారంతో మత్స్యనారాయణమూర్తి. ఆ తర్వాత మరో రూపం ఏమిటంటే దేవాసురులు అమృతం కోసం సాగరాన్ని మథించడానికి ప్రయత్నం చేశారు. మందర పర్వతాన్ని సముద్రంలో వేసి వాసుకుని తాడుగా చుట్టి మథించాలనుకున్నారు. ఒక పక్క దేవతలు, ఇంకో పక్క రాక్షసులు. ఆ పర్వతాన్ని వేయగానే కిందకి వెళ్ళిపోయింది. ఇంకేం మథిస్తారు? శ్రీ మహావిష్ణువు ప్రార్థిస్తే ఆయన కూర్మనారాయణుడిగా ఆవిర్భవించి దాన్ని ఉద్ధరించాడు పైకి. వాళ్ళు మథించడం పూర్తయ్యే వరకు ఆయన దాన్ని ఎత్తే అలా పట్టుకుని ఉన్నాడు. దాని తర్వాత హిరణ్యకశిపుని సంహరించడం కోసం నరసింహ రూపం పొందాడు ఆయన. అద్భుతమైన రూపం ప్రహ్లాదుని రక్షించడం కోసం. ప్రహ్లాదుడి యొక్క మనుమడు బలిచక్రవర్తి. ఈ బలిచక్రవర్తి తన పరాక్రమంతో ముల్లోకాలను ఆక్రమించాడు. అప్పుడు ఆయన శ్రీ మహావిష్ణువు అదితి కశ్యపులకు వామనుడిగా ఆవిర్భవించి బలిచక్రవర్తి నుంచి ముల్లోకాలను కూడా వశం చేసుకుని బలిచక్రవర్తి రసాతలంలోకి పంపించేశాడు. ఆ తర్వాత స్వామి ధన్వంతరిగా ఆవిర్భవించాడు. అంటే క్షీరసాగరం నుంచి అమృత భాండాన్ని తీసుకొచ్చిన వాడు ధన్వంతరి, శ్రీ మహావిష్ణువు యొక్క రూపం. నారదుల వారు ఆయన అంశే అదే చెప్పారు ఆయన. వ్యాసుల వారు మునీనామప్యహం వ్యాస, మునులలో నేను వ్యాసుణ్ణి అని చెప్పారు ఆ పరమాత్మ. కృతయుగంలో భృగువంశంలో రాముడిగా ఆవిర్భవించాడు జమదగ్ని మహర్షి కుమారుడిగా భార్గవరాముడిగా. ఆయనే పరమేశ్వరుడికి శిష్యుడై పరశువుని పొంది పరశురాముడయ్యాడు. దుర్మార్గులైన రాజుల్ని మదం అణుచేశాడు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు దశరథరాముడిగా ఆవిర్భవించాడు. శ్రీ మహావిష్ణువు రావణ కుంభకర్ణులను సంహరించి లోకాలను రక్షించాడు. ఆ తర్వాత ద్వాపరయుగంలో వాసుదేవుడు. ఎన్ని లీలలు ఆయన యొక్క లీలలు, విశేషమైన లీలలు. దుష్ట శిక్షణ చేశాడు పసితనం నుంచే. ఆ విధంగా ఈ రూపాలన్నీ వచ్చాయి. ఇంకా వ్యాసుల వారు ఆయన రూపమే. కలియుగంలో కలిదోషాలను పోగొట్టి అందరినీ ఉద్ధరించడం కోసం కలికి ఆవిర్భవిస్తాడు. ఆ కలికి యొక్క కలికి కూడా ఆ భగవంతుడి యొక్క రూపమే అని లీలావతారాల గురించి చెప్పారు శుకపరబ్రహ్మ. ఇది శ్రీమద్భాగవతే మహాపురాణే పారమహంస్యాం సంహితాయాం ద్వితీయ స్కంధే సప్తమోధ్యాయః. స్వస్తి.